ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఏడవ ఆవిర్భావ సభ అనంతపురంలో ఘనంగా జరిగింది నమస్కారం ముఖ్యంగా ఈరోజు అలేఖ్య ఫంక్షనాల్ అనంతపురం జిల్లాలో అలేఖ్య ఫంక్షనాల్లో ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఏడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేయబడింది ఇది ప్రజల కోసమే ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి స్థాపించడం జరిగింది ముఖ్యంగా ప్రజల కోసం ప్రజల హక్కుల కోసం స్థాపించబడింది ఈ నాయకత్వం గ్రామం స్థాయి నుండి మండలం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా నూతన కమిటీలు వేసి ఇది ప్రజల కోసమే నిలబడ్డం ప్రజల కోసమే స్థాపించడం ప్రజా సమస్యల కోసమే నిరంతరము పోరాడే విధంగా ఈ నాయకత్వం పనిచేస్తుంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల కోసం బలమైన ఉద్యమాన్ని కూడా చేపడతాం ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అడుగు అడుగున అన్యాయం జరుగుతూ ఉంది ఎక్కడ చూసినా మహిళల పైన మరి పేద మహిళల పైన పైన మరి దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయి అది ఎక్కడ గ్రామంలో కావచ్చు మనంలో కావచ్చు జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అది పేదవారిపైన మాత్రమే దాడులు జరుగుతున్నాయి ఇది ఎందుకని ప్రశ్నిస్తూ ఉన్నాము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇవన్నిటిపైన కూడా బలమైన ఉద్యమాన్ని కూడా చేపడతాం ఈ ఏడవ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి నాయకులకు ఇక్కడ వచ్చినటువంటి యువ యువకులకు స్త్రీలకు ప్రతి ఒక్కరికి కూడా ఆల్ ఇండియా ప్రదేశ హక్కుల పోరాట సమితి ఏడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా సమక్షంలో తెలియజేసుకుంటున్నాం ప్రతి ఒక్కరు కూడా ఈ నాయకత్వానికి ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సహకారంగా ఉండే వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ జై భారత్ ఈరోజు ఆల్ ఇండియా ప్రజాసేవా పోరాట సమితి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సభ చాలా గ్రాండ్ సక్సెస్ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఈరోజు ఈ సభకు ఒక ఎస్సీలే కాకుండా అన్ని వర్గాల నుంచి ఎస్సీలు బీసీలు మైనార్టీలు అందరూ కూడా ఈ సభకు ఇచ్చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ చాలా విషయాలు చర్చించుకోవడం కూడా జరిగింది మనకు రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు మంత్రుల కూడా దాని ఫలాలు మనకు ఎవరైతే అనుకోవాలి ఉన్నారో వాళ్ళు అనుభవించడం లేదు ఎస్సీలు ఎస్టీలు బీసీలు వీళ్ళందరినీ కూడా ఈ రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాయి మనం ఈరోజు ఈ రాజకీయ పార్టీలను తప్పు అవసరం లేదు ఎందుకంటే మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు చేస్తూనే ఉంటాడు కాబట్టి ఇది గత డెబ్బై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక సంఘటన కాబట్టి ఇప్పటికైనా ఈ ఎవరైతే ఉన్నారో అనగా అనగానే ఉంటారు అంటే అడుగు బంధువు వర్గాల వాళ్ళు ఇప్పటికైనా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఓటు మనం తెలుసుకోవాలి ఆ రోజు అంబేద్కర్ గారు మీ చేతికి నేను పెట్టివ్వలేను అరాచకం చేయమనిలేను దాన్ని హత్యలు చేయమని నేను దానికి మీ హక్కులు రక్షించుకోవడానికి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి మీరు హుధాగా బతకడానికి మీకు ఒకే ఒక ఆయుధం ఇస్తున్నాను అన్నాడు అదే ఓటు ఆ ఓటు ఈరోజు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది రేపు రాజకీయ పార్టీలు ఈరోజు చాలా వస్తున్నాయి వాళ్ళందరూ కూడా మన ప్రజల దగ్గరికి అందరి కూడా డబ్బులు మూట్లు కట్టుకొని వస్తారు ఎందుకంటే ఆ డబ్బులు ప్రజలమే కాబట్టి అవన్నీ మూట కట్టుకొని వస్తారు అవన్నీ మభ్య పెట్టడానికి అవకాశం ఉన్నాయి కాబట్టి నేను ఈ మూలంగా ఏం చెప్తానంటే ప్రజలు మీరు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళను చెదిరించుకోగలకండి వాళ్ళను సాధారణంగా ఆహ్వానించండి ఎందుకంటే వాళ్ళతో మీరు ఏమన్నా గొడవ పెట్టుకుంటే వాళ్ళు మీ ఆస్తులపైన మీ వ్యక్తులపై దాడులు చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎదిరించే శక్తి మనకు లేదు కాబట్టి ఆ విధమైనటువంటి భౌతిక భౌతిక దాడులు మనం అవాయిడ్ చేయాలంటే మనం వాళ్ళందరినీ కూడా మర్యాద మాట్లాడండి డబ్బులు ఇస్తారు అదనకండి ఎందుకంటే డబ్బులు తీసుకోకపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక పార్టీ వ్యక్తులుగా ముద్ద ముద్దర వేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి బడుగు బలహీన వర్గాలు వారికి ముందరికి చెప్తున్నాను మీరు అన్నీ వాళ్ళు తప్పు తీసుకోండి వాళ్ళిష్ట మరా ఇవ్వండి కానీ మీ అమూల్యమైనటువంటి ఒక టూను అడుగు బలహీన వర్గాల నుంచి ఈరోజు రేపు వచ్చే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నటువంటి మగాళ్ళు ఎవరైనా ఉంటారు వాళ్ళు దమ్ము ధైర్యం ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు వాళ్ళు వాళ్ళకు మాత్రమే మీరు ఓటేసి మీ యొక్క ప్రతిభను మీ యొక్క చాకచక్యాన్ని మీ యొక్క తెలివిని ప్రదర్శిస్తుండి ఈ వచ్చే ఎన్నికలు మనకు ముఖ్యంగా ఉంటాయి కాబట్టి మన శక్తిని అంతా చూపించి ఒక మార్పుకు మీరు స్వీకారం చూస్తారని మాత్రము ఈ ముఖ్యంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను